హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు తిండి పోటీ వచ్చేసి 70 mm దోశలు అనమాట. చెరొక 70 mm దోశ. ఇది 2.5 దోశలతో సమానము ఒక్కొక్క దోశ. అట్లాంటి దోశలు తీసుకురావడం జరిగింది. వాళ్ళు చెప్పిళ్ళు 2.5 దోశలు అంతా అని చెప్పి. ఇలా ఆలుగడ్డ అంటే మసాలా దోశ ఇది.
మసాలా దోశ అయితే నేను నిర్ణయించిన తిండి పోటీ అనమాట ఇది. బావకు స్వీట్లు పెడితే పడతలేదని చెప్పేసి ఇంకా తనకు కూడా ఒక ఇష్టమైంది అనమాట దోశ అనేది. తను ఎప్పటికీ ఇష్టంగా చేసే టిఫిన్ అందుకోసం అని చెప్పేసి.
అంటే నార్మల్గా ఒక దోశ తింటాం, ఒక దోశ 1.5 తింటాను నేను దోశలు. కానీ ఇంతగానం అంటే బయట దోశలు ఇంతగానం తినా
డిఫరెంట్ డిఫరెంట్గా అయితే రెండు ప్లేట్లు తింటావు కదా బావ. ఒక ప్లేట్ ఇడ్లీ, ఒక ప్లేట్ బజ్జీ అన్నట్టుగా తింటూ ఉంటాం కదా.
డిఫరెంట్ డిఫరెంట్ అట్లా తింటా. కానీ ఇది ఒకటే ప్లేటు, ఎట్లా తింటామో ఏమో చూడాలిగా.
ఆ స్వీట్ అయితే పెట్టలేదు చూసినామా డబ్బున. మళ్ళీ పాపం తనకు దగ్గొచ్చి ఇబ్బంది పడు ఈ చలికాలంలో ఎందుకోసం అని చెప్పేసి దోశ 70 mm పొద్దు పొద్దున్నే తింటా ఉన్నాం అనమాట. దీనికి ఇంకో గట్టి చట్నీ వచ్చింది. మేము ఈ దోశని పారిజాత హోటల్లో తీసుకొచ్చామన్నమాట. అక్కడ టిఫిన్స్ అయితే ఎప్పటికీ దొరుకుతూ ఉంటాయి, అంటే రోజంతా దొరుకుతూ ఉంటాయి. మా జమ్మికుంటలో టిఫిన్స్ ఫేమస్. బండ్లు ఉంటాయి, బజ్జీలు ఇడ్లీలు మాత్రమే దొరుకుతుంటాయి అనమాట. దోశ మాత్రం దొరకదు బండ్ల దగ్గర. ఇదే ఈ పారిజాత హోటల్ అయితే బస్ స్టాండ్కి ఆపోజిట్లో ఉండి రోజంతా మనకు టిఫిన్ అనేది అవైలబుల్లో ఉంటుంది. టేస్ట్ కూడా బాగుంటుంది. అల్లం చట్నీ, ఇంకా గట్టి చట్నీ వచ్చింది, సాంబార్ కూడా వచ్చింది అనమాట. ఇంకా
ఇది జమ్మిగుంటలో పారిజాత హోటల్ ఎప్పటికీ అంటే ఎప్పటికి ఉంటుంది. దీనిలో టిఫిన్స్ అయితే ఎప్పటికి ఉంటాయి పారిజాత హోటల్లో.
ఇంకా రైస్ కూడా దొరుకుతుంది, ఆలు బిర్యానీ అని చెప్పేసి. మేము నానా రుచులు కోరుతూ ఉంటాం కదా, అప్పుడప్పుడు బండి మీద తింటూ ఉంటాం, అప్పుడప్పుడు ఇక్కడ పారిజాత హోటల్లో కూడా తింటూ ఉంటాం. కడుపు నిండినట్టు అనిపిస్తుంది. ఏ టిఫిన్ తిన్నా కూడా కడుపు నిండినట్టు మంచిగా ఎక్కువ క్వాంటిటీ వస్తూ ఉంటుంది అనమాట ఉడిపి హోటల్.
పారిజాత ఉడిపి హోటల్ ఇది.
అయితే ఇప్పుడు ఈ 11 తిండి పోటీలు టోర్నమెంట్ నడుస్తూ ఉన్నది కదా, ఇదైతే 6వ తిండి పోటీ. 4 తిండి పోటీలు నేను గెలిచిన, 2 తిండి పోటీలు బాగా గెలిచిండు. అయ్యో సారీ, 7వ తిండి పోటీ ఇది. 4 నేను గెలిచిన, 2 నువ్వు గెలిచినావు అని అంటే 7వ తిండి పోటీ.
ఇది ఏడో తిండి పోటీ. ఓకే, నేను అవన్నీ ఏం పట్టించుకోలేను, ఎందుకంటే గెలుపు నా పక్షానే ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా.
5000 గిఫ్ట్ ఉంది కాబట్టి నేను అన్ని పట్టించుకుంటూ అన్ని కౌంట్ చేస్తూ ఉన్నా. కొంచెం గ్యాప్ ఇస్తూ గ్యాప్ ఇస్తూ తిండి పోటీలు పెట్టుకుంటూ ఉన్నా కాబట్టి కొంచెం ఆ టోర్నమెంట్ అవన్నీ కొంచెం ఐడియాస్ అట్లా లేవు అనమాట. సరే మరి బావా,
తిండి పోటీ స్టార్ట్ చేద్దాం. స్పూన్ తెచ్చుకోవా నువ్వు? స్పూన్ లేదు నీకు.
అయ్యో స్పూన్ ఏమైందన్నట్టు. ఇక్కడ ఒకటి ఉందిలే, 2 పెట్టినా కదా. ఓకే.
ఓకే,
నేను అటు కూర్చుంటే బావని దొబ్బేస్తానన్నట, మొత్తం తినడానికి ఇట్లా అడ్డం వస్తానన్నట.
అంటే ఒకసారి అటు ఒకసారి ఇటు కూర్చుంటాం. ఎట్లయినా ఎట్లా దొబ్బేసినా ఏదైనా అట్లనే అంటది. కానీ ఇది మొత్తం చల్ల అయిపోయింది. ఇది వేడి వేడి దోశ తెచ్చుకుంటే చల్లగా అయిపోయింది. అక్కడైతే మంచిగా వేడి వేడి దోశ తింటాం. కానీ ఓకేనా, 70 mm దోశ.
చట్నీ అయిపోవాలని ఏం లేదు కదా బావా,
దోశ అయిపోవాలి. ఈ దోశలో ఏం మిగలద్దు, ఆలుగడ్డ కూడా అట్లాంటి ఏం మిగలద్దు.
అంతేనా? ఓకే.
1 2 3 స్టార్ట్. మో గట్టిగా అయిపోయింది దోశ. మన దోశ కింద ఉంటుంది.
ఇది వరకు రాజేష్ అన్నయ్య బావ తిన్నారు కానీ నేను బావ 70 mm తినడం ఇదే ఫస్ట్ టైం.
ఇంకొక రెండు గెలిస్తే అయిపోతుంది. గిఫ్ట్ నాకే.
అబ్బో ఆలుగడ్డ బాగానే వచ్చింది. కారం కారం బాగా వచ్చింది. చాలా అయిపోయిందా?
మనం ఒక దోశ తింటేనే ఫుల్ అనిపిస్తుంది, మళ్ళీ మసాలా దోశ. నన్ను మాట్లాడిపించి నువ్వు గెలుద్దాం అనుకుంటాను. వామ్మో సీతం పెద్ద ఇంట్లో పోసుకుంటే ఇవే రెండు.
వర్షి టిఫిన్లో తక్కువ తింటుంది, టిఫిన్ తినట్లా అన్నం అన్నం తినట్టు నాకన్నా బాగా తింటుంది.
అన్నం
అసలు ఎట్లా తింటుందో ఏమో.
అన్నం ఇష్టం ఎక్కువ.
వద్దొద్దు, నేను అట్లా చేయను. నేను ఏదో ఒకటి అంటే అంతగానం టేస్ట్ ఉన్నా ఉండకపోయినా తింటూనే ఉంటా, కానీ వర్షి మాత్రం ఈ టేస్ట్ కావాలి, అల్లం చట్నీ కావాలి, ఆ చట్నీ కావాలి, ఇది కావాలి, అది కావాలని అడుగుతుంది.
అవుట్. నా వెనకాల తిన్నాను కదా, అవుట్. నీ ముంగలు తినాలి అంతే. నువ్వు ఇది తిను, నేను చెప్పినా అంతే ఇక అంతే.
లేదు, అవసరం లేదు. అరే ప్రేమతో తిన్నా.
ప్రేమ అనేది మళ్ళా చెప్తాను నువ్వు.
ఏ కడుపులో అదే చూసుకుంటుంది. Winner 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 winner. ఈజీగా చేసిన.
నేను నా గిన్నెని నడిపిస్తూనే ఉన్నా. నా గిన్నెని ఎంత అసలు వామ్మా.
అసలు నేను ఎప్పుడైనా పెద్ద పెద్ద బుక్కలు అన్నం అయితే పెద్ద పెద్ద బుక్కలు పెడతాను కదా, నేను ఆ పెద్ద బుక్క ఒక్కటి నవ్వులే అంతలా వర్షి 3 బుక్కలు తింటాంది. అది నేను గ్రహించిన, అంటే వీడియోలలో చూసి.
అవును, అసలు అన్నం తినగలుగుతాం ఎంత క్వాంటిటీ అయినా కానీ. నేనైతే టిఫిన్స్ అస్సలు ఇష్టం ఉండదు నాకు ఎందుకో.
నేను టిఫిన్స్ ఎక్కువ తినగలుగుతా, అన్నం కొంచెం తక్కువ తినగలుగుతా.
బాబాయ్కు 3 పూటల టిఫిన్ పెట్టినా తింటాడు, అంత ఇష్టం.
అసలు వర్షికి ఏం తిండి పొడి దొరకక ఇది పెట్టింది. వాస్తవానికి వేరే తిండి పొడి పెట్టాలి, నాకు ఇష్టం. నేను మనసులో అనుకుంటాను ఖచ్చితంగా నేను గెలుస్తా, ఎందుకంటే నేను దగ్గరగా తింటా, వర్షికి ఇట్లా ఇష్టం ఉండదు అయినా కానీ, అంటే ఇంతగానో ఇష్టం ఉండదు అయినా కానీ పెట్టింది అని మనసులో అనుకుంటాను. కానీ బయటికి వర్షికి చెప్పలే, ఎందుకంటే నేను గెలుస్తాను నాకు ముందే తెలుసు. తిండి పోటీలు దొరకక ఇది పెట్టింది, వచ్చేది ఉన్నాయి. నేను అవన్నీ ఇప్పుడు చెప్పా, అంటే ఇప్పుడు నా నచ్చని అవన్నీ చెప్తే మంచిగా ఉండదు కాబట్టి.
స్వీట్ పెడితే మళ్ళీ పాపం నువ్వు దగ్గుతూనే ఉంటావు అని, లేకపోతే స్వీట్
స్వీట్ వద్దు, ఇంకా కొన్ని ఉన్నాయి కానీ స్వీట్ కాకుండా ఇంకొన్ని ఉన్నాయి కానీ ఇక అవన్నీ ఇక చెప్పా, ఇప్పుడు చెప్పా అవన్నీ వద్దు, ఇప్పుడు తర్వాత చూసుకుందాం. కానీ అది వర్షి పెట్టిన తిండి పోటీలో నేను గెలవడం జరిగింది మస్తు ఈజీగా.
నేను నిర్ణయించిన పోటీ.
వర్షి నిర్ణయించిన తిండి పోటీలో నేను ఇక చట్నీ చూడండి, నాది మొత్తం ఇంత అయిపోయింది. వర్షి చూడు, అయ్యా అట్టే ఉన్నది. మళ్ళీ సాంబారు, నేను సాంబార్ కూడా అంటే అన్నిటిని ఆస్వాదిస్తూ తింటుంటా. అంటే దీనిలో వాళ్ళు ఇచ్చినవి ఎందుకు ఇస్తున్నారు, అన్ని తినడానికే కదా వాళ్ళు ఇచ్చేది, అందుకనే దాన్ని దాన్ని ఆస్వాదిస్తూ అట్లా తింటుంటా.
నాకు సాంబార్ అంటే అస్సలు ఇష్టం ఉండదు, ఎందుకో తీయగా ఉంటుంది అనమాట. అంటే కొంచెం బెల్లం కూడా వేస్తారు కదా, అందుకే కొంచెం ఇష్టం అనిపించేది. ఎంతైనా ఎందుకో అస్సలు ఇష్టం అనిపించేది.
నాకు మంచి అనిపించింది, సాంబార్ కూడా మంచి అనిపించింది.
ఈ దోశ మంచి అనిపించింది. కానీ ఇంత ఎవరు ప్రయత్నించకండి, ఎందుకంటే దోశలు ఇంత పెద్ద పెద్ద తెచ్చుకొని ఒకరే తిందామని ఎవరు చూడకుండా, ఎందుకంటే కడుపులో వచ్చు, దమన ప్రాబ్లం కావచ్చు.
అబ్బా
మాకైతే ఎటువంటిది కాదు, మాకు ఎందుకంటే అలవాటు అయిపోయింది. మా కడుపులోకి మొత్తం గిన్నెలు అలవాటు అయిపోయినాయి, మంచిగా తింటున్నాం, ఎక్సర్సైజ్ చేస్తున్నాం, దాని తగ్గట్టు ఎక్సర్సైజ్ చేస్తున్నాం. కానీ నా పొట్ట తగ్గుతలేదు, అదొకటే బాధ. యాక్టివ్గా ఉంటున్నా, యాక్టివ్ ఉన్నంత వరకు పొట్ట తగ్గపోయినా ఏం తగ్గపోయినా ఏం ప్రాబ్లం లేదు.
బావా, నాకు కొంచెం పెద్దగా వచ్చింది, లావుగా వచ్చింది అనిపించింది కదా.
అట్లేం లేదు. ఈ రెండు ఒక్కదాని మీద చేసిళ్ళు, రెండు ఒక్కంత చేసిళ్ళు. ఇంకా పెద్దగా ఎట్లా వస్తుంది అంటే నువ్వు అలా చేసినప్పుడు అది కూడా విడిది అయిపో. ఆ చేసినప్పుడు అంతే పెనం ఉంది, ఆ పెనం నిండా చేసిళ్ళు, అవునా? పెనం నిండా చేసిళ్ళు, ఇది పెనం నిండానే చేసిళ్ళు, అది పెనం నిండానే చేసిళ్ళు. దానిలోకి అంతే ఆలుగడ్డ, దీనిలో 2 గంటలు ఆలుగడ్డ వేసిళ్ళు, దానిలో 2 గంటలు ఆలుగడ్డ వేసిళ్ళు. ఇంకా మీకు ఎక్కడెక్కడ అనిపించింది చెప్పు? ఎక్కడ నీకు ఎక్కువ అనిపించినట్టు వచ్చింది? నీ ఒక్కదానికే పెద్దగా వచ్చిందా? అంటే నీకోసం వేరే పెనం తెచ్చిపెట్టి వేడి చేసి పక్కకు పెట్టిల్లా? ఇంకా చెప్తే అర్థం ఉండాలి
నువ్వు గెలిచినావని ఇక బాగా మాట్లాడతాను.
బాగా. అంటే నువ్వు అంటే గెలిచిన దానికి ఇట్లా ఏదైనా ఒకటి మళ్ళీ వ్యతిరేకంగా మాట్లాడితే బాగా మాట్లాడుకుంటే ఏం చేస్తాను మరి? ఇక గెలిచినప్పుడు నేను ఇప్పుడు నువ్వు 4 గెలిచినావు, నేను 3 గెలిచిన, అయినా నేను ఏం మనసులో ఎక్కడ దగ్గర ఎక్కడ ఏం అనుకోలే. అయినా
అయిపోయింది ఇక, ఒకటే తేడాకు తీసుకొచ్చినావు కదా, ఇంకేంది.
నీ గెలుపు నాకు ఆనందం. అయినా వర్ష గెలిస్తే బాగుండు.
నేను కేక్ పెట్టొచ్చు, నేను స్వీట్ పెట్టొచ్చు, కానీ నీకు దగ్గర నేను ప్రేమ ఆలోచించి అయిపోయింది.
ఇంకా దగ్గొచ్చేది
నా ఓటమికి నేనే కారణమైనట్టు అయిపోయింది. మళ్ళీ నీకు ఇష్టమైంది
దగ్గస్తే ఎట్లుంటుంది, దగ్గస్తుంది అనే ఉద్దేశంగా అట్లా అట్లా ఓకేలే, ఏం కాదు. కానీ
పెట్టి అసలు గెలవాలని అనుకుంటే ఇట్లా అయింది.
నాకు ఇష్టమైంది, ఇది నాకు ఇష్టమైంది, పూర్తిగా ఇష్టమైంది ఏం కాదు కదా.
పూర్తిగా ఇష్టమని కాదు కానీ
మొత్తానికైతే నేను గెలవడం జరిగింది. ఏదోటి ఏమంటావు, గెలవడం జరిగింది, చాలా ఆనందదాయకం. ఇంకా ఇప్పుడు 3 నేను గెలిచిన, వర్షం 4 గెలిచింది, వర్షం ఇంకా 2 గెలిస్తే అయిపోతుంది. నేను విజయాలు సాధించాలంటే ఇంకా 3 గెలవాలి, 3 గెలవాలి.
ఇంకా 3,
ఇంకా చూద్దాం మళ్ళీ నాకు సంబంధించిన నేను ఇష్టపడ్డ తిండి పోటీ ఉంటుంది నెక్స్ట్ టైం ఖచ్చితంగా.
ఇంకా 4 తిండి పోటీలు ఉన్నాయి. 4 తిండి పోటీలు ఉన్నాయి. నాలుగుట్ల 3 నువ్వు గెలవాలి, 2 అంటే ఇక అసలు సందిగ్ధం, సందిగ్ధం.
నువ్వు 2 గెలిస్తే అయిపోతుంది, నేను 3 గెలిస్తే అయిపోతుంది.
బాగుంది దోశ అయితే బాగుంది. నాకైతే ఇట్లా పెద్ద దోశ అంటే ఉడిపి హోటల్లో దోశ అంటే గుర్తొస్తే, లేకపోతే తిన్నప్పుడైనా మా డాడీ గుర్తుకొస్తాడు. మా డాడీ అప్పుడు 25 రూపీసే ఉండే టిఫిన్. నాకు జ్వరం వచ్చినా ఏదన్నా వచ్చినప్పుడే ఇట్లా టిఫిన్ తెచ్చుకునేటోళ్ళం అనమాట. రోజు అన్నం కూరలే వండుకుంటాం కదా, మేమిద్దరమే ఉండేది, డాడీ నేను ఉండేది కాబట్టి.
వర్ష ఇదివరకు లేస్ ఎక్కువ తినేది, ఆ లేస్ ప్యాకెట్లు కింద 5 రూపాయలు లేస్ ప్యాకెట్ ఉండే, రెడ్ కలర్ లేస్, అది పుల్ల పుల్లగా కనిపిస్తే ఆ లేస్ ప్యాకెట్ తినేది.
మళ్ళీ రెడ్ కలరే కావాలి, వేరే ఏ కలర్ అయినా తినకపోయేది, గ్రీన్ అయినా అన్ని కలర్స్ ఉంటాయి కదా, లేస్ రెడ్ అంతే. అదొక్కటే మస్తు ఫేవరెట్ స్నాక్ కింద ఉండేది నాకు అప్పుడు.
నన్ను కూడా కొనియమనేది ఎప్పటికీ, లేస్ ప్యాకెట్ కొని, లేస్ ప్యాకెట్ కొనియమని. పెళ్ళైన కొత్త కూడా మస్తాను లేస్ ప్యాకెట్ కొనియమనేది.
అవును, నన్ను అంటే బావైతే అంటే నేను హ్యాపీగా ఫీల్ కావాలి అని అంటే ఏం లేదు, అల్ప సంతోషిని. అదొక రెడ్ లేస్ ప్యాకెట్ తీసుకొస్తే కథం, ఇక మొత్తం హ్యాపీగా ఫీల్ అయ్యేది.
రెడ్ లేస్ ప్యాకెట్ కిందంతా డైరీ మిల్క్ చాక్లెట్, ఆ చాక్లెట్ 2 రోజులు ఒక 20 రూపాయలు 2 రోజులు తింటది కింద విత్తంత కొరుక్కొని.
చాక్లెట్లు అంటే బాగా ఇష్టం.
బాబు ఒకసారి ఏదో బర్త్డేకి టెంప్టేషన్ చాక్లెట్లు ఇప్పించిండు, అన్ని ఫ్లేవర్స్. అంటే నాకు చాక్లెట్ల మీద ఉన్న ఇష్టం పోవాలని ఎప్పుడు ఇప్పియద్దని అన్నట్టు ఇప్పించిండు. అన్ని టెంప్టేషన్లో అదేది గ్రేప్స్ ఫ్లేవర్ అని అన్ని ఫ్లేవర్స్ తీసుకొచ్చి ఇంత కుప్ప. అవి ఒక కొన్ని రోజుల పాటు తిన్నాను అవన్నిటిని.
అవునవును, అప్పుడు బాగానే ఖర్చు వచ్చింది, అప్పుడు 200-300 రూపాయలు ఖర్చు వచ్చింది.
అదే ఈ మరి అప్పుడు ఖర్చు గురించి ఏమన్నా కదా
ఖర్చు గురించి ఆలోచించాలే కానీ అంటే నువ్వు ఇక ఎప్పుడు చాక్లెట్ చాక్లెట్ అంటావు, అదొకటి ఇదొకటి అంటావు కదా, అయితే చాక్లెట్ల మీద పోవాలని చాక్లెట్స్ తీసుకొచ్చిన, లేస్ ప్యాకెట్లు కూడా అట్లనే పోవాలని తీసుకొచ్చిన, కానీ రోజు కూడా తిన్నావు అది.
హ్యాపీగా అదే కదా, కొన్ని ఇష్టమైనవి అవి అసలు అంటే ఇప్పుడు నేను తినడం అట్లా తినడం తగ్గించిన, అంటే చాక్లెట్ తీపి వస్తువు అయినా చిప్స్ అయినా, కాకపోతే అవి అంటే బాగా ఇష్టం.
ఒకటేసారి తింటే మొత్తం పోతుంది.
అవి ఎప్పుడో ఒకసారి ఈ డైట్ లేదు ఈరోజు డైట్ మెయిన్ అంటే డైట్ వద్దు అని అనుకున్న రోజు అవి తిని నేను హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటా, అట్లా ఇష్టం ఉండేది. ఈ ఉడిపి హోటల్ దోశ మాత్రం అప్పుడు జ్వరం వచ్చినప్పుడు ఖచ్చితంగా మా డాడీ ఇట్లా తెచ్చేది బాబా, ఈ చట్నీ ఇది కొంచెం నోటికి రుచి అనిపించేది, కానీ సగం కన్నా ఎక్కువ తినకపోయింది అయితే అప్పుడు.
అవును, ఇది మొత్తానికి ఎవరు ఇట్లా ప్రయత్నించకుండా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఎవరు ఇట్లా తిండిపోటీ అని ఇట్లాంటి ప్రయత్నించకుండా, మాకైతే అలవాటు అయిపోయింది కాబట్టి మేము తింటున్నాము.
ఇదండి సరదా సరదా తిండిపోటీ.
అంటే మేము అంటే మేము మళ్ళీ మా జీవితంలో అనుకుంటాం మేము ఏమనంటే తిండి కోసమే, బుక్కటి బువ్వ కోసమే ఇంత కష్టాలు.
మళ్ళీ ఎక్సర్సైజ్ చేస్తున్నాం బాగా.
ఒకప్పుడు అన్నం లేకుండా అరే అందరు తింటా అంటే చూసినాం, ఇప్పుడు బుక్కడం తిందామనే ఉద్దేశంగా అంతే తింటున్నాం తప్ప ఇంకా అంటే లేదు వేరే ఏం లేదు. మాకు కడుపులో పడుతుంది, మళ్ళీ ఏది మాకు అరుగుతుంది, మంచిగా అరుగుతుంది, అరుగుదల శక్తి మాకు ఉన్నది కాబట్టి ఉన్నంత వరకు తింటాం. ఎవరైనా అరగకుండా మళ్ళీ ప్రాబ్లం అవుతుంది.
వీలు అంటే ఇట్లా తింటున్నందుకు మేము బాగా వీలైనంత సేపు ఎక్సర్సైజ్ చేయడానికి ప్రయత్నిస్తూ ఉన్నాము. నడవడం కానీ ఎక్సర్సైజ్లు అట్లా డైటింగ్ విషయంలో కూడా ఈ పూట ఇట్లా తింటున్నాం, మీకు కనబడి ఈ తిండి పోటీ పెట్టుకునే ఈ పూట మాత్రం ఇట్లా హెవీగా తీసుకొని మిగతా టైంలో చాలా తక్కువ తింటూ వస్తూ ఉన్నాము.
వాకింగ్ అని, ఎక్సర్సైజ్ అని, ఇంకా జిమ్ ఏది డంబెల్స్ అని, నేనైతే డంబెల్స్ అయ్యో కనిపిస్తలేదు అనుకుంటా ఇలా.
అక్కడ మొన్న దెబ్బ దాకా ఉబ్బింది కదా బాబు, చెప్పు ఆ విషయం చెప్పు బాబా.
అయ్యో
ఇక్కడ అనిపించలేదు మరి, ఇక్కడ బాగా ఉబ్బింది చూసిన.
లేదు, ఇది కూడా ఇట్లా అవుతుంది. కాకపోతే ఇప్పుడు అంటే అట్లా.
అవి వస్తుంది, ఈడ ఉబ్బింది, దెబ్బ దాకా ఉబ్బింది, లేకపోతే నాకు కూడా వచ్చు. మా వీడియోలు చూస్తూ మమ్మల్ని ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ పేరు పైన ధన్యవాదాలు. Thank you, bye bye.
Thank you, bye bye.